Wife and husband disputes. ఏమే, అవును, భార్య సంపాదిస్తుంది, భర్తకు ఆదాయం ఉంది, అయినా కూడా హస్బెండ్ డబ్బులు ఇవ్వాలని చెప్పి బాంబే హైకోర్టులో జస్టిస్ మంజు షా జడ్జి గారు ఆర్డర్ వేశారు. ఎందుకంటే ఆ కేసులో అతనికి 1 ల్యాక్ అనేది నెల నెల ఆదాయం ఉంది కాబట్టి, భార్య ఉద్యోగం చేస్తాను కూడా నెల నెల 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే భర్తకు పెద్దగా ఖర్చులు లేవు కాబట్టి ఖచ్చితంగా మీరు నెల నెల మీరు భార్యకు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే, ఎందుకంటే మీకేం పెద్దగా ఖర్చులు లేవు కాబట్టి it is your responsibility. Hindu లాస్లో కూడా అదే, భార్య భర్తను మెయింటైన్ చేయాలనేది మన హిందూ లాస్ కూడా ఆ ప్రకారంగా ఇచ్చింది. అయితే కొన్ని కేసుల్లో భార్య సంపాదిస్తా అంటే భర్త ఇవ్వని అవసరం లేదని కొన్ని కేసుల్లో చెప్పారు. అయినా కూడా అది కూడా ట్రెండ్ మారుతుంది. చట్టం ఏం చెప్తుంది, భర్త చూడాలంతే భార్యను. అంటే ఏంది, ఖచ్చితంగా ఆమె సంపాదిస్తుందా లేదా అనేది విషయం పక్కన పెట్టేసి మీరు మీ వైఫ్ కాబట్టి మీరు ఆమెను చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది అని చెప్పి నెలకు 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఉత్తర్వులు వేసింది అనమాట.